Kakinada జిల్లా ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో సర్వాంగ సుందరంగా పునర్నిర్మాణించిన గ్రామదేవత శ్రీ గుబ్బాలమ్మ అమ్మవారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం పురోహితులు సురేష్ శర్మ ఆధ్వర్యంలో విఘ్నేశ్వర పూజ, శాంతి హోమం మొదలగు కార్యక్రమాలతో అర్చకుల వేద మంత్రాలతో సన్నాయి వాయిద్యాలతో అంగరంగ వైభవంగా ప్రారంభించారు. అనంతరం ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో సుమారు ఎనిమిది వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు బుద్ధ సూర్యప్రకాష్, బుద్ధ ఈశ్వరరావు, బుద్ధ నాగభూషణరావు, బుద్ధ సన్యాసి బాబు, బుద్ధ కృష్ణ ఆహ్వానం వరకు వివిధ జిల్లాల నుండి నాయకులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ బుద్ధ సూర్యప్రకాష్, బుద్ధ కృష్ణబాబు మాట్లాడుతూ గ్రామ ప్రజల సహాయ సహకారాలతో పాటు గ్రామంలో ఉన్న అన్ని దేవతాలయ కమిటీలు, చిన్ననాటి స్నేహితుల సహకారంతో, మరీ ముఖ్యంగా గ్రామ ఆడపడుచుల సహకారంతో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు వారు తెలిపారు. ఈ ఆలయ శిల్పి ఆడారి వీరబాబుని కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర గౌరీ సంఘ సభ్యులు బుద్ధ శివాజీతో పాటు కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు కొణతాల రత్నకుమారి, జనసేన ఇన్ఛార్జి వరపుల తమ్మయ్య బాబు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు ఉమ్మిడి వెంకట్రావు, శిలపరిశెట్టి వెంకన్నబాబు, నల్లమిల్లి కృష్ణబాబు, వేగి వీర ప్రభాకర్, పెంటకోట మూర్తి, దాడి చిన్నబుజ్జి, పెంటకోట శ్రీరాములు, చదరం చంటిబాబు, కాళ్ళ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ గుబ్బాలమ్మ తల్లి ఆలయ నిర్మాణానికి సహకారం చేసిన గ్రామస్తులు, అలాగే గ్రామ ప్రజలు, అలాగే గ్రామ కమిటీలు, అలాగే పెద్దనాపల్లి గ్రామంలో ఉన్న ఆడపడుచులు, అంటే చుట్టుపక్కల వైజాగ్, తుని, రాజమండ్రి ఆడపడుచులందరూ, ఎక్కడున్న ఆడపడుచులందరూ కూడా ఈ గుబ్బాలమ్మ గుడికి సహకారం చేస్తూ అలాగే అందరూ కూడా సహకరించారు. ఎవరికి తోచింది వాళ్ళు, వాళ్ళకి వాళ్ళకి లేకపోయినా గుబ్బాలమ్మ తల్లి గుడి నిర్మాణానికి మేమున్నామని ముందుకొచ్చి ఈ ఆడపడుచులు అందరూ, అలాగే కమిటీలు, అలాగే ఉన్న ఊరు గ్రామంలో ఉన్న ప్రజలందరూ సహకారంతో, అలాగే మన యూత్ వారు, అంటే యూత్ అంటే చిన్ననాటి స్నేహితుల సహకారం, అలాగే కమిటీల సహకారం, అందరూ కూడా నేనున్నాను సైతం అని ఈ గుబ్బాలమ్మ తల్లి గుడి ఈ పునర్నిర్మాణానికి ఇన్నాళ్ళుగా మూడు ఐదారు సంవత్సరాల నుంచి జరుగుతున్న నిర్మాణం ఈరోజు పెద్దనాపల్లి గ్రామ ప్రజలందరికీ ఈ గుబ్బాలమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే రాబోయే రోజుల్లో ఈ గుబ్బాలమ్మ తల్లి గుడికి ఏమైనా అవసరమైతే స్థానిక శాసనసభ్యులు వరుపుల సత్యప్రభ రాజా గారు వారు కూడా సహకరిస్తారని కోరుకుంటూ గ్రామ ప్రజలందరి తరపున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై జై గుబ్బాలమ్మ. మాది పెద్దనాపల్లి గ్రామం, ఏలేశ్వరం మండలం, తూర్పుగోదావరి జిల్లా.
మా గ్రామంలో మా గ్రామ దేవత అయినటువంటి శ్రీ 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 గుబ్బాలమ్మ వారి యొక్క ఆలయ పునర్నిర్మాణంతో పాటు విగ్రహ ప్రతిష్టా మహోత్సవం ఈ రోజున ఘనంగా చేసుకోవడం జరిగింది. ఈ ఆలయ నిర్మాణం పునర్నిర్మాణం గత ఎనిమిది సంవత్సరాలు కూడా చాలా కష్టపడి మా పెద్దలు, మా కమిటీ వారు, మా గ్రామ ప్రజలు కూడా చాలా ఇన్ని సంవత్సరాలు కూడా చాలా వీక్షిస్తున్నారు. ఈ విరి ఈ నిరీక్షణకు, ఈ వీక్షణకు కూడా ఈరోజు ఆ కళ సాకారమైంది. చాలా సంతోషం. ఇదంతా కూడా ఈ ఆలయ పునర్నిర్మాణానికి మా గ్రామ ప్రజలతో పాటు, పెద్దలతో పాటు, అలాగే బంధుమిత్రులతో పాటు అధిక ప్రాధాన్యత మా గ్రామ ఆడపడుచులదని చెప్పేసి గర్వంగా చెప్పుకో చెప్పుకుంటున్నాం. ఎందుకంటే మా గ్రామ ఆడపడుచులు మేము కోరగానే మన గ్రామ దేవత, మేము మా మన గ్రామంలో మేము పుట్టాం కాబట్టి, మేము గ్రామ ఆడపడుచులం కాబట్టి మేము ముందుంటామని చెప్పేసి మాకు మాకు అభయం అవడం జరిగింది. ఆ అభయం అవడంతో మాకు చక్కగా అందరూ కూడా విరాళాలు ఇచ్చారు. అలాగే గ్రామ ప్రజలు కూడా పెద్దల సహకారంతో మేము ఇంత విరాళం ఇవ్వాలి అని చెప్పడంతో వారందరూ కూడా మాకు సహకరించి ఇంతటి ఘనంగా మా మా గ్రామ దేవత అయిన అమ్మవారి యొక్క ఆలయాన్ని ఇంత ఘనంగా నిర్మించుకోవడం చాలా గర్వకారణాన్ని భావిస్తున్నాం. చాలా ఆనందదాయకం. ఈ శుభప్రద ఈ శుభరోజు కోసం మేము ఎన్నాళ్ళు వీక్షిస్తున్నాం. ఈ రోజు ఆ కళ సాకారం అయింది. అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అలా వెళ్ళండి.
అలాగే అయ్యప్ప స్వామి మాల వేసిన స్వాములకు, అలాగే భక్తులందరూ కూడా కొంచెం త్వర త్వరగా త్వర త్వరగా.